హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
ఏండోయ్ ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. పెళ్లి కౌరు ఎట్టుకొచ్చేయండి. ఓ పాయలు మీ సొవ్విటాడారంటే మన పెళ్లి కౌరులని చెప్పేస్తానండి. మన దాడిశెట్టి వారి మరియు రావాల వారి పెళ్లి సందడండి. ఇదిగో మన దాడిశెట్టి వెంకట నరసయ్య గారు ఆయన శ్రీమతి నాగమణి గారు లేరు. ఆప్యాయంగా అందరిని పలకరించేస్తా ఉంటారు. వాళ్ళ జ్యేష్ఠ కుమారుడు మన సాయి వెంకట దుర్గ ప్రతాప్ పెళ్ళిండి. ఇదిగో మంచి మనసున్నోడు, సొగసైనోడు, నలుగురికి నచ్చేవాడు, నలుగురు మెచ్చేవాడండి. మరి మన ప్రతాప్ని చేసుకోబోయి ఆ సక్కని సొక్క ఎవరంటారా? మన పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం ఓగిడి గ్రామ వాస్తవ్యులు మన రావాల వీర వెంకట సత్యనారాయణ గారు ఆయన శ్రీమతి నాగ వెంకటలక్ష్మి గారు లేరు. చూడముచ్చటగా ఉంటారు. వాళ్ళ జ్యేష్ఠ కుమార్తె మన మధు సాయి రమ్య అండి. ఇదిగో కుటుంబ విలువలు తెలిసిన మంచి అమ్మాయి, ఎప్పుడూ చిరునవ్వు చిందించే గడుసు పిల్లండి. మరి చూడముచ్చటగా ఉండే జంటకి పెద్దల వివాహం నిశ్చయించారండి. మరి ఇందుకే పెళ్లి ఎప్పుడు అంటారా? ఈ నెల జూలై ముప్పై ఒకటో తారీఖు అనగా గురువారం రాత్రి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకండి. తెల్లవారితే శుక్రవారం ఉండి. పెళ్లి ఎక్కడంటారా? మన పశ్చిమ గోదావరి జిల్లా పెద్ద పుల్లేరులో సత్యం తల్లి గుడి దగ్గర శ్రీ సీతారామ కళ్యాణ మండపం, రాజుల కళ్యాణ మండపం లేదు, అక్కడే అంగరంగ వైభవంగా జరగబోతుందండి. మరి ఇందుకే భోజనాలు ఎక్కడంటారా? అదే రోజు రాత్రి ఏడు గంటలకే కళ్యాణ వేదిక వద్ద పెడేస్తున్నారండి. మరి మీరు వచ్చారంటే నవగాయ పిండి వంటలు నాలుగు కూరలు ప్రేమ ఆప్యాయతలు మనసారి వడ్డిచ్చేస్తారండి. మర్చిపోకుండా ఎన్ని పనులున్నా పక్కన సేడుకు వచ్చి నూతన వధువరులను ఆశీర్వదించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. ఇదిగో మీరు రాకపోతే మాట వచ్చేద్దండి. అసలే మన దాడి చెట్టు వాళ్ళు అన్నా రావాల వాళ్ళు అన్నా మామూలుగా ఉండదండి. మరి పైగా మీకోసం మా వాళ్ళు చాలా అరేంజ్మెంట్లు చేశారు. మీరు రాకపోతే మా వాళ్ళు బెంగడేసుకుంటారండి. అంతే కదండి. మరి మన ధని క్రియేషన్స్ వాళ్ళు ఇక్కడ ఫోటోగ్రఫీ చేస్తున్నారండి. మరి మన వాళ్ళు చిత్రాలు తీసారంటే జనాలు సిందులేయాల్సిందే. ఇంకా చాలా పెళ్లి పనులు ఉన్నాయండి. మీరు అర్జెంటుగా బయలుదేరి వచ్చేయండి. ఆయ్.
ఇన్విటేషన్ ఎలా అనిపించిందండి? డిఫరెంట్గా బాగుంది కదా. ఈ మధ్యకాలంలో ఈ టైప్లో అయితే ఇన్విటేషన్ డిజైన్ చేస్తున్నారు. మా ప్రతాప్ కూడా తన మ్యారేజ్ కోసం డిఫరెంట్గా ఇలా అయితే డిజైన్ చేయించారనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రీ ఛానల్ తరఫున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మా ప్రతాప్ రమ్యల పెళ్లి వీడియోస్ అయితే ఇంకొక రెండు ఉండిపోయినాయి అనమాట. చాలా చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడం అయితే. ఇంచుమించుగా వన్ మంత్ అయిపోయింది కదా మ్యారేజ్ అయ్యి. నాకైతే కొంచెం ఫ్రీ టైం ఉండట్లేదు, అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ చేయడానికైతే టైం దొరకనే దొరకట్లేదండి. వినాయక చవితి హడావడి అంతా కూడా కొంచెం బిజీ బిజీగా ఉన్నాను, అందుకని చెప్పి వీడియో అయితే కొంచెం లేట్ అయిందనమాట. నేను పెళ్లి కొడుకు చేయడం గురించి హల్దీకి సంబంధించిన వీడియోస్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అలాగే చాలా షార్ట్స్ అయితే పెళ్ళికి సంబంధించినవి కూడా అప్లోడ్ చేశాను. ఇప్పటివరకు కనుక ఎవరైనా చూడకపోతే తప్పకుండా అవన్నీ చూడండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, పెళ్లి రోజు ఉదయమే మా ఊరి ఆచారం ప్రకారం పెళ్లి కొడుకుని ఊళ్ళో ఉన్న అన్ని దేవాలయాలకి తీసుకెళ్లి దర్శనం చేయించి చలివిడి వడపప్పు పానకం సమర్పించి దేవునికి పూజ చేసి అయితే వస్తామన్నమాట. ఆ రోజు మార్నింగ్ నైన్ కల్లా నేనైతే మా ఊరు అంటే కోమటికుంట రీచ్ అయిపోయాను. వెళ్ళేసరికి అయితే కరెక్ట్గా మా వాళ్ళందరూ దుర్గమ్మవారి దేవాలయంలో ఉన్నారు. అప్పటికే టూ టెంపుల్స్ అయితే అయిపోయినాయి అనమాట. అంటే గ్రామ దేవతల దేవాలయం, అలాగే ఊళ్ళో వినాయక టెంపుల్ ఉంటుంది. ఆ రెండు అయితే దర్శనం చేసుకుని వచ్చేసారంట. నేను వెళ్ళేసరికి మా దుర్గమ్మవారి గుడి దగ్గర అయితే ఉన్నారండి. అలా గుళ్ళకి తిరగడం కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. మొత్తం చుట్టాలందరూ చాలామంది కలిసి మేళ తాళాలతో కావిడి అంటే ఒక బిందెలోనేమో పానకం, ఇంకో బిందెలో మంచినీళ్ళు రెండు తీసుకొని పానకం కావిడి అంటారు. ఆ కావిడిని తీసుకొని చలివిడి, వడపప్పు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూజా సామాగ్రి అంతా తీసుకుని పెళ్లి కొడుకుతో ఊరేగింపుగా ఊళ్ళో ఉన్న దేవాలయాన్ని అన్నిటినీ కూడా దర్శించుకుని వస్తారనమాట అండి. కొంచెం సిటీస్ అనుకోండి ఎక్కువ టెంపుల్స్ ఉంటాయి కాబట్టి దగ్గరలో ఉన్న దేవాలయానికి, లేదంటే గ్రా మన దగ్గరలో ఉన్న గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవాలయానికి వెళ్తారు. మా ఊళ్ళో ఏంటంటే ఊరు చిన్నది కాబట్టి ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా అయితే దర్శించుకుంటామండి. ఇక్కడ మీరు చూసినట్లయితే జనంతో గుడంతా నిండిపోయింది కదా. ఈ జనమంతా కూడా చుట్టాలేనండి. మా చుట్టాలే ఇంతమంది అనమాట. ఇంతమంది కలిసి ఊరేగింపుగా గుడికైతే వచ్చారనమాట. ఇక్కడ పంతులు గారు అయితే మొత్తం అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా శతకోపం పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారనమాట. పెళ్లి కొడుకు పూజ అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరినీ కూడా పంతులు గారు ఆశీర్వదిస్తూ ఉంటారండి. ఇదిగోండి మా పెళ్లి కొడుకు అయితే అమ్మవారికి దండం పెట్టేసుకుని చలివిడి, వడపప్పు, పానకం అన్నీ ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టడం కోసం అయితే బయటకు వెళ్తున్నాడు అనమాట. ఇలాగా సందడి సందడిగా దుర్గమ్మవారి గుళ్ళు అయితే దర్శనం అయిపోయింది.
ఆయుష్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియ వృద్ధిరస్తు, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు. సమస్త సమస్త విద్య శతకొబ్బరి అడ్డుకుంటుంది. సమస్త విద్యాభివృద్ధిరస్తు. సరస్వతి సమస్త విద్యాభివృద్ధిరస్తు.
దుర్గమ్మవారి దేవస్థానంలో పూజలు, అమ్మవారికి పానకం, ప్రసాదం అన్నీ సమర్పించడం అయిపోయి అందరూ పంతులు గారి దగ్గర ఆశీర్వచనం తీసేసుకున్న తర్వాత ఉన్న వాళ్ళందరం కూడా పెళ్లివారమండి అంటూ ఒక స్నాప్ అయితే తీసేసుకున్నామండి. ఎలాగన్నా పల్లెటూరులో పెళ్ళంటే అంతా కూడా ఎప్పుడు జనంతో నిండిపోతుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి పక్కనే ఉన్న మరో దేవాలయానికి స్టార్ట్ అయ్యాను అనమాట. దుర్గమ్మవారి గుడి దగ్గర నుంచి నలుగు వైపులా నలుగురు అబ్బాయిలు అయితే పట్టుకొని మధ్యలో కర్ర పట్టుకుంటే పెళ్లి కొడుకు మధ్యలో నడుస్తూ ప్రసాదం తీసుకెళ్లే పేరంటాలు అందరూ కూడా నడుచుకుంటూ వస్తారు. వీళ్ళు నడిచినంత సేపు కూడా ఆ మంగళ వాయిద్యాలు మోగుతూనే ఉంటాయి అన్నమాట.
మా దుర్గమ్మ గుడి పక్కనే వేప చెట్టును రావి చెట్టు కలిపి వచ్చినాయండి. అక్కడైతే మా ఊర్లో అన్ని గుళ్ళు ఉండాలని అయితే అనుకుంటున్నారు. అలాగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కోసం అయితే ప్రత్యేకంగా పుట్ట నిర్మించారండి. అలాగే నాగుల చవితికి, షష్ఠికి ఇక్కడ అందరూ కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పాలు పోసి స్వామివారి దర్శనం చేసుకుని నాగుల చవితికి, సుబ్రహ్మణ్య షష్ఠికి భోజనాలు కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇలాగా ఇక్కడ పూజలన్నీ కూడా అయిపోయిన తర్వాత పక్కనే మాకు ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర మేమందరం అయితే సరదాగా డ్రమ్స్ వాయించామండి. అంటే పెళ్లి కొడుకు లోపలికి వెళ్ళి పూజలు చేసే టైంలో బయట ఉన్న మేమేంటంటే ఊళ్ళో ఉన్న పిల్లలే మొత్తం ఇలాగా డప్పులు అవి వాయిస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర డప్పులు తీసుకుని సరదాగా నేను, సుబ్బలక్ష్మి, రాఘవి, దీపు డప్పులు వాయించాం. ఏదో అలాంటి చిన్న చిన్న సరదాలు తీర్చుకుంటే భలే ఉంటుందండి. ఇదివరకు ఎవరైనా ఏదైనా చేస్తే ఏమన్నా అనుకుంటారేమో అలాగా ఇలాగా అని చెప్పి చాలా అభిప్రాయాలు అయితే మనసులో ఉండిపోయేదండి. ఏదన్నా సరదా మనసులో ఉంటే కనుక అది తీర్చేసుకోవడమే ఈ రోజుల్లో అందరికీ కూడా పరిపాటు అయ్యింది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అవి తీర్చలేవు, అవేం పెద్ద పెద్దవి కాదు, ఎవరో అనుకుంటారు ఏదో అనుకుంటారో అనుకుంటూ ఉంటే ఎప్పటికీ కూడా మన మనసులో ఉన్న చిన్న చిన్న కోరికలు కూడా అలాగే ఉండిపోతాయి అన్నమాట. అందుకని అందరూ కూడా చక్కగా ఏమనుకుంటే అది చేయగలిగేలా ధైర్యంగా ఉండాలి. ఈలోపు మా పెళ్లి కొడుకు అయితే లోపల ఆంజనేయ స్వామి వారికి పూజ మొత్తం అంతా చేసేసి స్వామివారికి హారతి కూడా ఇచ్చేసారనమాట. ఇలాగా చుట్టాలందరూ కూడా కలిసి సరదా సరదాగా అన్ని గుళ్ళు దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. గుళ్ళకి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే పొద్దున్నే పెట్టేశారనమాట. ఎందుకంటే పేరెంటాళ్ళు ఇక్కడ నుంచి కొంతమంది పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి ప్రదానం చేసి అమ్మాయిని తీసుకురావాలంట. ఆ పని తొందరగా అయిపోవడం కోసమని పొద్దున్నే ఎనిమిదింటికల్లా మొత్తం గుళ్ళకి వెళ్ళే ప్రోగ్రామ్కి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఇదిగోండి మా పేరెంటాళ్ళు అందరూ కూడా పెళ్లి కొడుకుతో కలిసి అందరూ కూడా చక్కగా అయితే వస్తున్నారు కదా. మేము రామాలయానికి అంటే ఆంజనేయ స్వామి వారి దేవాలయం నుంచి రామాలయానికి వెళ్ళే దారిలో పుంతలమ్మ ముసలమ్మ వారని చిన్న అమ్మవారి గుడి అయితే ఉంటుందన్నమాట అండి. ఇక్కడ కూడా అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ వేసుకుని చలివిడి వడపప్పు పానకం అన్నీ అయితే సమర్పించేసామండి. పెళ్లి కొడుకు ప్రతి గుళ్ళో స్వయంగా తనే పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటారనమాట. ప్రసాదాలు అవి వేరే వాళ్ళు పెట్టినా కూడా దేవుడికి చేయవలసిన పూజ అయితే పెళ్లి కొడుకు చేత చేస్తారనమాట.
ఇలాగా పల్లెటూరులో ఆచారాలు కూడా చాలా బాగుంటాయండి. జనం అందరితో అంత సందడిగా అయితే జరుగుతుందనమాట. ఈ గుడికి వెళ్ళే ప్రోగ్రాం కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పొద్దున్న ఎనిమిదింటికి స్టార్ట్ అయిన మేమైతే మొత్తం కంప్లీట్ అయ్యేసరికి టెన్ ఓ క్లాక్ అలా అయిందనమాట. ఇగో మధ్యలో మా కుయిలీ బేబీ కూడా తిరుగుతుందనమాట మాతో పాటు. ఇలాగ లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట రామాలయంకి వచ్చేసామండి. ఎందుకంటే అక్క వాళ్ళ ఇల్లు రామాలయానికి దగ్గరలో అనమా ఉంటుందన్నమాట. అందుకని ఇంకా రామాలయంకి మొత్తం దేవుడి వారి దర్శనం చేసేసుకుని అన్నీ అయిన తర్వాత ఇంక మనం ఇంటికి వెళ్ళిపోవడమే అనుకున్నాం అనమాట. రామాలయం దగ్గర అయితే కొంచెం డ్రమ్స్ గట్టిగానే వాయించారు. రామాలయంలోకి ప్రవేశించగానే రాముల వారికి ఎదురుగా ఇలా ఆంజనేయస్వామి ఉంటారండి. ఒకవైపుగా సాయిబాబా వారు కూడా ఉంటారనమాట. ప్రతి శనివారం కూడా ఈ రామాలయంలో ప్రత్యేకమైన అభిషేకం జరుగుతుందండి. తప్పకుండా ప్రతి వారం భోజన కార్యక్రమం అంటే ఎప్పుడు కూడా భో ప్రతి శనివారం ఖచ్చితంగా భోజనాలు అయితే పెడతారనమాట. ఈ భోజనాల కార్యక్రమం పెట్టేటప్పుడు కూడా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా స్వయంగా వచ్చి వాళ్ళే వంట చేస్తూ ఉంటారండి. ఎవరైతే కూర్చుని ఉదయమే అభిషేకం చేయించుకుంటారో వాళ్ళైతే ఇక్కడ భోజనాలు పెడతారనమాట. మా రాముల వారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇక్కడ రాముల వారు సీత లక్ష్మణ ఆంజనేయ సహితంగా అయితే మనకి దర్శనమిస్తున్నారండి. నిజంగా ప్రతి శనివారం పూజ అయితే చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. ఇలా మా పెళ్లి కొడుకుతో కలిసి మేమంతా ఊళ్ళో ఉన్న దేవాలయాన్నింటినీ కూడా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసరికి ఇంచుమించుగా పది అలా అయిందండి. కొంతమంది పెద్దవాళ్ళు అయితే ప్రధానానికి వెళ్ళడానికి అని చెప్పి రెడీ అవుతున్నారు అనమాట. తర్వాత మా సుబ్బలక్ష్మి ఏంటంటే గాజులు పంచిపెట్టాలనుకుందండి. అందుకని చెప్పి ముందు రోజే వెళ్ళి ఒక నలభై డజన్లు గాజులు అయితే తీసుకొచ్చిందనమాట. పెళ్ళింట్లో ఉన్న పేరెంటాళ్ళందరికీ కూడా ఇలా గాజులు పె పంచిపెడితే మంచిదని చెప్పి అనమాట మా సుబ్బలక్ష్మి అయితే గాజులు తీసుకొచ్చిందండి. ప్రతి పెళ్ళిలోనూ కూడా ఇలా గాజుల పండుగ అయితే జరుగుతుంది. అసలు చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఈ గాజులు పంచిపెట్టడం సంబంధించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఎవరైనా చూడకపోతే ఆ షార్ట్ కూడా తప్పకుండా చూసేయండి. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మా సుబ్బలక్ష్మి అయితే చేతులకు గాజులు వేసిందండి. ఉన్న గాజులు అంటే మాత్రం ఆ కలర్స్ షైనింగ్స్ అవి కూడా చాలా బాగా అయితే మెరుస్తున్నాయి అనమాట. గాజులు చూడగానే మన ఆడవాళ్ళకి ఎప్పుడూ ఉన్నదే కదండి, ఈ కలర్ గాజులు బాగున్నాయి, ఈ కలర్ బా బాగున్నాయి, ఇవి నాకు ఇవ్వండి అంటూ ఇద్దరు ముగ్గురు అయితే ఏరికోరి మరి కొన్ని కొన్ని కలర్స్ అయితే తీసుకున్నారనమాట. అలాగా సందడి సందడిగా గాజులన్నీ కూడా వేసేసామండి. పెళ్ళి ఇంట్లో పెళ్లి కొడుకు చేయడం అని, హల్దీ అని, ఇలా మొత్తం ఊళ్ళో ఉన్న దేవాలయానికి అన్నీ వెళ్ళి రావడం అని, అలాగే గాజులు వేయడం అనేవి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మంచి వేడుకగా సందడిగా జనాలందరితో అయితే చాలా బాగా జరుగుతుందండి.
మన తెలుగింటి పెళ్లిలో జరిగే ప్రతి వేడుక చాలా శోభాయమానంగా ఉంటుందండి. అందరితో నవ్వుతూ సందడిగా జరిగే ముచ్చటైన వేడుకలు ఇవన్నీ కూడా. ఇక్కడ గాజులు వేసుకున్నంతసేపు మేము అందరం ఏదో ఒకటి చెప్పుకుంటూ నవ్వుకుంటూ అయితే చాలా బాగా జరిగిందండి మొత్తం అంతా కూడా. పెళ్లి రోజు ఉదయమే ఇక్కడ ఇంట్లో నైవేద్యం అయితే పెడతారండి దేవుడి మూల. అలాగే మనకి బయట కూడా ఒక అమ్మవారికి నైవేద్యం అన్నట్టు పెడతారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి మండిగలో నూనె వేసి దీపారాధన చేస్తారండి. అది వారి వారి ఆచారం బట్టి కొంతమంది కొబ్బరి నూనె వాడతారు, కొంతమంది ఏమో నువ్వుల నూనె వాడతారు, కొంతమంది ఇలా వంట నూనెని ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళైతే వాడుతూ వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేస్తారు. ఈ దీపారాధన పెళ్ళయ్యి వచ్చే వరకు కూడా వెలుగుతూ ఉండాలని చెప్పి దేవుడి గది చూసారు ఎంత అందంగా ఉందో. మా కావడగుంటలో ప్రతి దేవుడి గది కూడా ఇలాగ అందంగా పువ్వులతో వెలిగిపోతూనే ఉంటుందండి. తర్వాత సుబ్బలక్ష్మి వాళ్ళు ఈ రోజు అయితే పెళ్లి కొడుకుని చేద్దాం అనుకున్నారనమాట. వాళ్ళైతే ఈ రోజు పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ మధ్యాహ్నం వంటలు చేసి అయితే పంపిస్తారండి. ఎందుకంటే అందరూ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి రావాలంటే కష్టమవుతుందని చెప్పి వంటలన్నీ కూడా పంపించేస్తే మేమంతా ఏంటంటే ఉన్న వాళ్ళందరికీ కూడా మొత్తం ఎంతమంది వస్తే అంతమందికి వరుసగా బఫే ప్లేట్స్లో కొంచెం కొంచెం రైసు కర్రీస్ అన్నీ పెట్టేసి భోజనాల కార్యక్రమం కూడా చాలా సందడిగా జరిగింది. ఉన్న చుట్టాల అందరి భోజనాల కార్యక్రమం అయితే మధ్యాహ్నం అయిపోయిందండి. ఇక్కడ మేమందరం భోజనాలు పెడుతుంటే ఇదిగోండి మా పిల్ల సైన్యం అంతా కూడా తినేసి లోపలికి వచ్చి సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటున్నారు అనమాట. పెళ్ళిలో ఇలా అందరూ కూడా పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. పెళ్లి కూతురు మెళ్ళ వేయాల్సిన నల్లపూసలు మాత్రం పెద్దవాళ్ళు ముందుగా కొన్ని గుచ్చెళ్ళారంటండి. మిగతా అన్నీ కూడా కలిసి మేమైతే గుచ్చేసాము. ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం అయితే మొదలైపోయింది సందడి సందడిగా. ఊరేగింపు కూడా చాలా బాగుంటుంది. ఫోటోగ్రాఫర్స్ చెప్పారంట పెళ్లి కొడుకు ఊరేగింపులో అందరూ కూడా బ్లాక్ షర్ట్స్ వైట్ పంచెలతో ఉంటే చాలా బాగుంటుందని చెప్పారంట. జెంట్స్ అందరూ ఆ డ్రెస్ కోడ్ ఫాలో అయితే నేను మా సుబ్బలక్ష్మితో చెప్పాను, మనం కేరళ కాటన్ శారీస్ కట్టుకుందాం, వాటితో అయితే ఊరేగింపు చాలా బాగుంటుందంటే నేను సుబ్బలక్ష్మి అయితే ఇలా వైట్ శారీస్ కట్టుకున్నామండి. మిగతా ఎవరికి వీలైతే వాళ్ళందరూ కూడా వైట్ శారీస్లో అయితే రెడీ అయిపోయారు. పెళ్లి కొడుకు అయితే ఊరేగింపుగా బయలుదేరి ఇప్పుడు కళ్యాణ మండపానికి అయితే వెళ్తున్నారండి. ఒకసారి చూసినట్లయితే డ్రెస్ కోడ్లో అందరూ అయితే భలే కనిపించేస్తారు. వీళ్ళతో పాటు మా చిత్ర విహ వీళ్ళిద్దరూ కూడా బ్లాక్ షర్ట్స్ వైట్ పంచలతో అయితే రెడీ అయిపోయారండి.
సందీప్, గణేష్ వాళ్ళ అన్నయ్య పెళ్లి కోసం అయితే డ్రమ్స్ చూసారా, వాళ్ళ అన్నయ్యని మధ్యలో పెట్టి అటు ఇటు తెగ వాయించేశారు. తర్వాత మొత్తం పెళ్లి వాళ్ళంతా కూడా బ్లాక్ షర్ట్స్, వైట్ పంచుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయి ఒకసారి ఇలా అయితే ఒక స్నాప్ దిగేశారండి. అలా డ్రెస్ కోడ్ అయితే చాలా బాగుందన్నమాట. బట్ ఇది ఓన్లీ ఇక్కడ ఊరేగింపు వరకు డ్రెస్ కోడే అనమాట. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ మండపానికి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజింగ్స్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే పెళ్లి మండపంలో బ్లాక్ అంటే మన వాళ్ళైతే అంతగా అయితే ఇష్టపడరు కాబట్టి ఊరేగింపుకి జస్ట్ ఇలా ఇలా డ్రెస్ కోడ్ అయితే పెట్టారండి. మా ఫ్యామిలీ, మా సుబ్బలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అయితే మొత్తం మేమిద్దరం వైట్ శారీస్లో ఉంటే మా ఫ్యామిలీ మిగతా వాళ్ళందరూ కూడా బ్లాక్ షర్ట్స్ వైట్ పంచులతో అయితే రెడీ అయిపోయామన్నమాట. ఒకసారి మా ఫ్యామిలీస్ని కూడా చూసేయండి. ఇలా హడావిడి హడావిడిగా సందడి సందడిగా ఊరేగింపు అయితే మొదలైపోయిందండి. పెళ్లి కొడుకు అయితే కారులో ఎక్కి ఇంకా కళ్యాణ మండపానికి అయితే స్టార్ట్ అయిపోయాడు అనమాట. ఫస్ట్ రామాలయం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారు. తర్వాత ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గర కూడా ఆగి పెళ్లి కొడుకు ఒకసారి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదండి, పెళ్లి రోజు పొద్దున్నే దేవాలయాన్ని దర్శనం చేసుకోవడం, పెళ్లి కొడుకుని చేయడం, గాజులు పేరంటం, నల్ల పూసలు గుచ్చడం, అలాగే వచ్చిన చుట్టాలందరికీ మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం ఊరేగింపుతో ఇలాగా పెళ్లి రోజు అంతా కూడా చాలా చాలా సందడిగా జరిగిందనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, కామెంట్స్ కూడా. Thank you for watching.